అటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ఎంత విద్యావంతులు ఆలోచించండి. అంటే రాజ్యాంగాన్ని చదువుకున్నారు, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని అందిపుచ్చుకున్నారు. రాజ్యాంగాన్ని చదువుకున్న వాళ్ళు ఉన్నటువంటి ఈ గ్రామంలో మీకు మేము చెప్పక్కర్లా, మీకు తెలుసు మిత్రులారా. సబ్ ప్లాన్ బాబు ముందుకెళ్ళాలి, మరి నడవాలి కదా, ముందుకెళ్ళండి ప్లీజ్. ముందు ముందుకెళ్ళాలి మనం, పర్లేదు. సబ్ ప్లాన్ యొక్క ఉద్దేశం మీకు తెలుసు మిత్రులారా, ప్లీజ్.
అందరూ కూడా నమస్కారం. ఈరోజు ఆర్వీపట్నం గ్రామంలో మరి ప్రచార నిమిత్తం నేను రావడం జరిగింది. మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నన్ను గెలిపించారు. మూడోసారి ఎన్నికలకు వెళ్తున్నాను. మరి పద్నాలుగు పంతొమ్మిదిలో మరి మంత్రిగా మరి చంద్రబాబు నాయుడు గారితో నీళ్లు తీసుకొచ్చి మరి అన్నీ కూడా గ్రామం అంతా అభివృద్ధి చేశాను. మీకు తెలుసు, అన్నీ కూడా ఎస్సీపేట రోడ్డు అన్నీ కూడా నేను వేసిన రోడ్లే. చేత మళ్ళీ మీ అభివృద్ధి చెయ్యాలి అంటే మళ్ళీ మా చంద్రబాబు నాయుడు రావాలి, నేను ఎమ్మెల్యే అయితే మళ్ళీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇంకా చాలా బ్యాలెన్స్ ఉన్నాయి. డ్రైన్ ఉన్నది, ఇళ్ల స్థలాలు కూడా రెండు సెంట్లు సైట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రెండు లక్షలు సీట్లు కట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం. మరి మీకైతే పెన్షన్ కూడా మరి నాలుగు వేలు చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయాలని చెప్పి నిర్ణయించాడు. ఎస్సీ నిధులు అయితే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ మళ్ళీపోయినాయి. మరి అంబేద్కర్ పేరును కూడా తీసి విదేశీ విద్యకి ఆయన పేరు పెట్టుకున్నాడు. ఇవన్నీ కూడా గమనించి మరి చంద్రబాబు నాయుడు గారు ఇలా ఎస్సీలను ఉద్ధరించడానికి అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మీరు అందరూ కూడా గమనించి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేయాలి. అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ గారికి మరి టీ టైప్ శ్రీనివాస్ గారికి మరి గ్లాస్ గుర్తు ఓటేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరం కూడా కోరుతున్నాం. దయవుంచి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. పనిచేసే వాడికి వెయ్యండి, అందుబాటులో ఉన్నవాడికి వెయ్యండి. అంచేత ఇదంతా కూడా మీకు మీకు తెలుసు. వాలంటీర్లు కూడా జీతం పదివేలు చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. ఎందుకో మరి కొంతమంది రిజైన్ చేస్తున్నారు. రిజైన్ చేసిన ఏమన్నా నష్టం కలుగుతుంది. మేమైతే పదివేలు ఇచ్చి మరి ఉద్యోగానికి మంచి పనులు చెప్పి మంచిగా ఉద్యోగం చేయించే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే పెన్షన్ కూడా మరి ఓల్డ్ పెన్షన్ అయితే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు వస్తాయి, వికలాంగులు ఆరు వేలు ఆరు వేల రూపాయలు వస్తాయి. మరి ఇలా
చెప్పినట్టు అవే నిలబడి ఉన్నాయి. ఐదు సంవత్సరాల నుంచి అన్ని ఆగిపోయినాయి. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దోపిడీ వల్ల అభివృద్ధి ఆగిపోయింది. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మన రాజప్ప గారు ఎమ్మెల్యేగా ఆయన చెప్పారు, ఇల్లు చాలా ఇల్లు ఇంకా కూడా కట్టవలసి ఉన్నాయి. ఎక్కడో శ్మశానంలోనో ముంపు ప్రాంతంలోనో కట్టడం కాదు, పేదలందరికీ కూడా వారికి ఇల్లు స్థలాలు రెండు సెంట్లు ఇవ్వడమే కాకుండా ఇల్లు కట్టిస్తానని చెప్తా ఉన్నారు. నదరైనటువంటి ప్లేస్ లో కట్టిస్తా.
మీ గౌరవాన్ని కాపాడటానికి చదువుకున్న పిల్లలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు. అమ్మా, మీ అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్. పాప, మీ అందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పెన్షన్ ప్రారంభిస్తుంది మన గవర్నమెంట్. పాప, బాగా చదువుకోండి. మీరంతా చదువుకుంటే పదిహేను వేల రూపాయలు, ఎంతమంది చదువుకుంటే ఆ ఇంట్లో అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి ఇస్తాం. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడపిల్లలు ఇంట్లో చదువుకున్నారు, ఎంఎస్సీ చదువుకున్నారు, బిఏలు బిఎస్సీలు చదివారు, కానీ ఉద్యోగాలు లేవు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆనాడు చెప్పాడు. ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. మీ గౌరవం కాపాడటం కోసమే. మిత్రులారా, ఇవన్నీ ఆలోచించుకోండి. నేను చెప్పేది ఏమి అబద్ధాలు కాదు.